గారా రిలాక్స్ అవుతున్నావా అయిపోరా ఇక నేను వచ్చేసాగా ఇక నుండి వైశాలి మ్యాటర్ మనకు వదిలే అలాగే ఇకపై సీనియర్ నేను ప్లాన్ చేస్తుంటాను జూనియర్ నువ్వు ఫాలో అవుతుండు ష్యూర్ వెరీ గుడ్ నేను మెల్లమెల్లగా వైశాలికి దగ్గర అవుతుంటాను నువ్వు దూరంగా ఉండి చూస్తుంటావు నేను సింగిల్ హ్యాండ్ తో మిషన్ లీడ్ చేస్తుంటాను నువ్వు ఆశ్చర్యపోయి చూస్తుంటావు అలాగే అరే అలాగే చెప్తాను కదా ఎంతసేపు ఫోన్ లో మాట్లాడుతున్నావా ఓకే అవును ఏ నిన్న చెప్పాను కదా మీషో నీకు బ్రే నిన్నే ఒక్క నిషంలో ఎలా ఉండు ఏంట్రా నీ గోల అంటే ఇప్పుడు నేను చెప్పింది నువ్వు వినలేదా ఓ ఓ బ్రేయ్ నువ్వు అదే ఎదురో చెప్పాలనుకోవటం ఆశపడ్డం అది నేను వినాలనుకోవటం అత్యాశపడ్డ మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు రోయ్ ఆ చెప్పా కాస్త మెల్లిగా మాట్లాడొచ్చు కదా అప్పుడే జనాలు ఇంకా ల్యాండ్ ఫోన్ వాడుతారా ఓ మొబైల్ కొనుక్కోవచ్చు కదా అమ్మా అమ్మో నాన్నగారికి ఇష్టం ఉండదండి నాన్నగారికి ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా పుచికి పుచికి పుచ్చకీదే అర్థం చేసుకోండి ఇక మాటలు లేవు చేతలే నేను ఒక మొబైల్ తీస్తున్నా దాని నువ్వు దాస్తున్నావు

ఎవరైతే ఇంగ్లీష్ ఎరగ తీస్తున్నాడు ఆల్పేచ్లోని మా కాలేజ్ అటెండర్ రా నాకు చిన్న బల్ చేసి పెడుతుంటాడు అటెండర్ వారిని ఇంగ్లీష్ నీకన్నా బాగా మాట్లాడుతున్నాడు రా ఐ లైక్ యూ మ్యాన్ ఐ లైక్ యూ ఐ లవ్ యూ యు లక్కీ బాయ్ ఒరే ఆల్పేచినో యా ఆడదు ముని జార్తిగా ఉండు వై హి ఇస్ వెరీ నైస్ గాయ్ నీకెలా చెప్పాలి ఎలాగైనా చెప్పు ఆ మన ఓం శాంతి ఓం సినిమాకి వెళ్ళాం అనుకో దీపిక పొడుకొని చూస్తాం ఎగ్జాక్ట్లీ ఆ షారుఖ్ ని చూస్తాడు హే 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 గజనీష్ సినిమాకి వెళ్ళాం అనుకో మనం చూస్తాం చూస్తాడు ఈ మధ్య హీరోలు పేరుస్తున్నారు ఏమంటారా అది ఆడికి హ్యూమీన్ తీసుకమ్

క్షమించండి గురుగారు ఈ పీజీలో చిన్న పనుండి వెళ్తుంటే చారుకేసే గొంతు విని తప్పక రావాల్సి వచ్చింది పర్వాలేదు రాయన నువ్వు సాధన చేసి సాధనలు అయింది వచ్చి కూర్చో అబ్బే బే ఇప్పుడు కాఫీలో టీలు వద్దండి ఎన్నో ఎవరో టీ కాఫీలో తాగటలేదు కూర్చొని సాధన చేయమన్నారు రే దారికే భాగ్యం అమ్మా మాస్కారు కాఫీ తీసుకురా గురుగారు వినమ్ర సైగులు అమ్మాయికి వాళ్ళ మౌనవ్రతం బాబు ఇంకా బయలుదేరలేదా లేదా అవుతలే రావకాలకు వచ్చేస్తుంది నమస్కారం అత్తయ్య నమస్కారం కదండి ఉండు బాబు కాఫీ పంపుతా అలాగే అత్తయ్య సమర కాఫీ దాకి వెళ్ళిన వీలైతే డిఫైరో చేస్తానే బాయా ఇది కాఫీ స్టార్ట్ చేసి కన్యదాగంతో ఫినిష్ చేసేలా ఉన్నాడు ఒరే చారు కేసా ఈ సజ్జమ మధ్యం నాకేం తెలుసురా నువ్వు కరెక్ట్ గానే కాకపోతే గురుగారి ముందు నువ్వు పచ్చి మిరపకాయ నాకు తెలుసు తప్పనని నువ్వే అపశ్రుతిలో ఉన్నావు అపశ్రుతి అంటే నువ్వేరా వచ్చింది జుర్రేస్తానే ఏంటి వ్రతమాయి ఈ మోగ మనసు బాగున్నానా మోగ మనసులు కాదు పర్లో టేక్ ఆఫ్ అయిపోయి పుష్పక విమానం ఇది పైలట్ ఆ పాసెంజర్ మొబైల్ సర్ లాబర్ కట్టే మిస్ చారు ఏం చూస్తున్నావ్ విన్ని విన్నీ జాకెట్ లో ఏదో ఉంది చూద్దాం అంటే కనపట్ల మార్నింగ్ సర్ నమస్తే ఏమయ్యా ప్రిన్సిపల్ గెట్ల ఉంది దందా సర్ అదే సార్ కాలేజ్ ఎట్లా నడుస్తుందని అడుగుతున్నా అన్న బావుం సర్ ఆ ఈ పిల్ల పేరు వైశాలి మనం చెప్పారు కదా నా కూతురు లెక్క అన్నట్టు వైశాలి ఏరికి నమస్తే చెప్పదు అరే పంతులు అందరూనే ఉన్నారు శంకరమ్మా ఆర్వేశం అమ్మా అమ్మేంద్ర అమ్మా పచ్చగా చూస్తున్నా శంకరన్న మీ డాటర్ అమ్మా అండి చూడు అచ్చిగుద్దునట్టు అన్ని శంకరన్న పోలికలే ఆడ శంకరన్న అరే దూలా నోరు కంట్రా పెట్టుకో ఈ కాలేజ్ లో అత్తనా నేనా డిసైడ్ చేసుకోండి అంకుల్ నువ్వే ఈ కాలేజ్ అని ఎరండి చెప్తా నేను ఏ పంతులు నీ కేల్ కథం కింది ఇలా చెప్తా ఏ హిందీ నేను కాలేజ్ నుంచి బీకేసి ఇంకా ప్రిన్సిపాల్ కాగితం పెట్టరా సంతకం పెడతా ఏ కారణం లేకుండా అలా చేయడం కుదరదు కారణం కావాలి ఏ ప్రిన్సిపాల్ ఉంటావా నువ్వు అంత పడిపోతావా డిసైడ్ చేసుకో

ఎన్ని సార్లు చెప్పాను రా తొందర సీనియర్ ని నన్ను చూసి నేర్చుకో అబ్జర్వ్ చేయని నువ్వు నా మాట ఇంటేగా ఆల్ ది బెస్ట్ రా చూస్తూ ఉండు వారం రోజులు ఆ పడేస్తా నేల తిరిగేసరిగా ఆ కిట్టు బాగా పట్టుకుంటా ఎలాగ ఢిల్లీ వెళ్తున్నావు కదా పెద్ద ఆయన నా ప్రమోషన్ పేపర్ రెడీ చేసుకోమని చెప్పు వెళ్ళొస్తాను మళ్ళీ రావుగా ఓ సారీ వెళ్తాను హ్యాపీ హ్యాపీ జర్నీ రాంక్స్ రా ఈ సిటీకి నాకు రుణం తీరిపోయింది రాడి గురించి నువ్వేం బాధపడకరా ఏ ఆల్పిచ్చి ఇక్కడ నుంచి మన ఇద్దరమే నువ్వు కంగారు పడుకు నీ డబ్బులు నీకు ఇచ్చేస్తా ఇప్పుడేం అవసరం లేదు కానీ ఆఫ్టర్ సిక్స్ వచ్చే వైశాలి అందరికీ గుడ్ బై చెప్దాం వచ్చాను ఐదు నిమిషాలు వెళ్ళిపోతాను వాడేవో నువ్వు ఉన్న చోట ఫైవ్ సెకండ్స్ కూడా నేను ఉండను ఎనీవేస్ ఇక నాకు ఇవాళ క్లాస్ వినే మూడ్ లేదు వైశాలి వైశాలి చూసారా ఫ్రెండ్స్ కారు ఫానని అందుకనే బాధగా లేదు మీ అందరికీ దూరం అవుతున్న మీరు నా మీద వేశారు అయినా నేను మీకు మార్కులు వేశాను మీరు ఎట్కారం చూపించారు నేను మాత్రం అమ్మకారమే చూపించాను మీరంతా లైఫ్ లో గొప్పవాళ్ళు అవ్వాలని టాప్ లోకి వెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రేపు పొద్దున గిరి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాక మన ప్రవీణ్ ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యాక ఎక్కడో నేను మీద కనిపిస్తే మాస్టారు మీరు మీరు లేకపోతే మా క్లాస్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఏమింట సార్ మిమ్మల్ని మిస్ అయిపోతున్నాం సార్ ఫిక్స్ అవ్వకండి మీరు ఎప్పుడు ఇలాగే ఉండండి నా గురించి ఆలోచిస్తూ మళ్ళీ నేను ఈ కాలేజీకి తీసుకురావాలని స్ట్రైక్లు గొడవలు మాత్రం చేయకండి స్ట్రైక్ చేసి సార్ రి అంటే ఏనేది ఇప్పుడు నా ఇప్పుడు శంకర ఇంటికి వెళ్తాం వినండి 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 ఇంకేం వింటారు ఎవరు చెప్పినా వినరు సూపర్ నీకు ఇక్కడ ఈ ఎలా ఈ అలా పద్నాలుగు నా క్షేత్రం ఉన్న చూడు చాం మాట వింటారు నా మాట వినండి ప్లీజ్ నేను చెప్పింది అదే సార్ గొడవలు వద్దని గసారి పెంటంతకి కారణం నువ్వు కాదు వెంట నా గురించి సార్ కానీ నేను చేసింది కాదు అసలు ఊరు వదిలేపోదాం అనుకున్నాను ఇదిగో దాని కూడా తెచ్చుకొన్నాను కట్నా హ అయితే వీళ్ళందరికీ వచ్చ చెప్పి మిస్తాయి కాపించు ఆ ఆపగలం అభిమానం ఆపలేం సరే నేను చేస్తారని పడ ముందు క్లాస్ రూమ్ అయితే కొండ్రి ప్రమాద్భుతం పదండి పదండి అందరూ క్లాస్ పదండి నన్ను మళ్ళీ గాలిలో తీసుకోకపోతే కథలు ఇక్కడే కూర్చుంటాను మాత్రం అనికండి బ్యాటరీ డల్ అయింది ఆడ కాలేజీలో లొల్ అయింది ఆ హిందీ పంతులు మళ్ళీ కాలేజీలో తీసుకోమని ఈ స్టూడెంట్లు అందరూ రచ్చ రచ్చ చేస్తాండ్రు ఈ మేటర్ సీరియస్ అయిందనుకో నేను సీప్ అయిపోతా మీ నాయన కిట్టు పై కూడా ఈ విషయం యూజ్ చేయమన్నాడు చెప్పు నువ్వేం చేయమంటా చేస్తా ఏం చేయమంటో చెప్పు ఓకే రోడ్ మీద అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేశాడు కాబట్టి ఇప్పుడు అందరి ముందు నాకు సారీ చెప్పమనండి గది కదా గిదైతే పక్క ఇంకో పంతులు నువ్వు మా పిల్లకి సారీ చెప్పాలి తప్పు చేసింది ఆ అమ్మాయి అయితే మాస్టర్ గారు ఎందుకు సారీ చెప్పాలి మేము దానికి ఒప్పుకోం ఒక్కరి సారీ వల్ల మీ అందరి భవిష్యత్ బాగుపడుతుంది అంటే వంద సార్లు సారీ చెప్తాను వైశాలి ఐఎమ్ సారీ శంకర్ సార్ ఐఎమ్ సారీ చింగ సార్ ఐఎమ్ సారీ వెంకట్ గారు ఐఎమ్ రియల్ సారీ సార్ ఆ ఇంకా చాలు చాలు మస్తు ఇక బంతులు మంచిగా పోయి పాఠాలు చెప్పుకోపో వయసు దిస్ ఇస్ రామ్ రామ్ వయసాలే వైస్ హా వైస్ వయసు వయసు నువ్వేట్రా మళ్ళీ వచ్చావండి ట్రైన్ మిస్ అయ్యా లేదురా కాలేజ్ లో మళ్ళీ జాయిన్ మళ్ళీ జాయిన్ యా ఎలా చెప్పరా చెప్పరా నాకు నీతో షేర్ చేసుకోవాలనుందిరా చెప్పు కొన్ని గంటల క్రితం ఏం జరిగిందో చింతా E do Fans Corporation.